చూస్తే ఇక్కడ రైల్వే ట్రాక్ మనం గమనించవచ్చు. పూర్తిగా ఒక రైలు వెళ్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. అయితే ఆ రైల్వే ట్రాక్ పక్కనే ఈ యొక్క భూదేవి నగర్ వాసులు కూడా పూర్తిగా ఈ యొక్క గుడిసెలు వేసుకొని జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఆ రైల్వే కూడా వచ్చే రైలు కూడా ఒక్కొక్కసారి కూత వేయకుండా రావడంతో కొంతమంది చనిపోయారని చెప్పి కూడా ఇటు ఆ ఆందోళన చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే Telangana ప్రభుత్వం వచ్చినాక పేదలకు సంబంధించి పూర్తిగా కళ నెరవేరుతుంది, ఈ యొక్క బంగారు Telangana అవుతుందని చెప్పి కూడా పూర్తిగా తాము కలలు కన్నాము. ఎక్కడ కూడా ఈ యొక్క బంగారు Telangana తమకు దక్కలేదని మాత్రము వీరు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే ఇందులో డబుల్ బెడ్రూమ్ సంబంధించి పూర్తిగా ఇంకా ఈ యొక్క బాధితులు ఉన్నారు. అసలు దీనికి సంబంధించి చెప్పు, ఈ యొక్క సమస్య మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎప్పటి నుంచి మీకు ఈ యొక్క చూస్తున్నారు, దాని తర్వాత ఇప్పటివరకు మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రాలేదు, ఏమంటారు?
రాలేదు సారు. మాకు ఈడ వచ్చి సార్ మీటింగ్ పెట్టిపోయిండు కేసీఆర్ సార్. చాలా రోజులు వచ్చి పెట్టిపోయినాక ఇస్తా అన్నాడు. ఇస్తా అంటే అందరం ఆశపడ్డాం ఆశపడ్డాం కానీ ఇంకా ఇవ్వలేదు. మాకేమి ఇవ్వలేదు సారు. ఇంకా మేము ఇదే బతుకు బతుకుతున్నాం. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉండరు. ఇగో ఇట్లా బండ్లు సగం మంది చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి.
బండ్లు తలిగి బస్సులు తలిగి వర్షాలు వచ్చి నీళ్ళు వస్తాయి ఇళ్ళకు, అయినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు.
అక్కడ అక్కడ రైలు కింద పడి చచ్చిపోతున్నారు. మస్తు మధ్యలో మేము అయినాం సారు. అవతల రైలు, ఇవతల బస్సులు, సెంటర్లో మేము అయినాం. ఎక్కడ చెప్పుకోలేక మేము బాధపడుతున్నాం.
ఎవరు కూడా వస్తలేరు సార్ ఇక్కడ. మమ్మల్ని ఏమి ఇది చేయడానికి కూడా వస్తలేదు. మేము వచ్చి నలభై ఏళ్ళు అయింది. రైలు కట్టకు రైలు రాలేదు, రైలు కట్టకు రైలు రాలేదు సార్, రైలు కట్టకు రైలు రాలేదు.
గుడిసెలకు పాములు వస్తాయి, అన్నీ వస్తాయి, ఇవన్నీ ఏమీ లేవు అన్న.
అప్పుడు వచ్చినాం, కంకరం వచ్చినాం, అంతం వచ్చినాం, రైలు వచ్చింది. రైలు కింద వాడికి చాలా మంది కూడా చనిపోయినారు. బండ్లు వస్తున్నాయి, బాగా మేము రాడు నారు రోడ్డు మీద మధ్యలో ఉన్నాం మేము. మమ్మల్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. ట్యాంకరు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిండు, అదే వస్తుంది.
ఓకే.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వచ్చింది మాకు ట్యాంకరు, అదే నడుస్తుంది. ఏదన్నా నీళ్ళు కావాలంటే ఇల్లు కావాలో ఇంట్లో పడితే పోయి తెచ్చుకుంటాం మేము, వాడుకుంటాం. మూడు రోజులు ఒకసారి, నాలుగు రోజులు ఒకసారి వస్తే అవే జరుపుకోవాలి మేము. వారానికి ఒకసారి ట్యాంకర్ పంపిస్తారు. ఆ నీళ్ళు సరిపోతాయి పిల్లలకు, తల్లకు సరిపోవు. పదేళ్ళు అయింది నడుచుకుంటూనే వచ్చిండు కేసీఆర్ సార్. నడుచుకుంటూ వచ్చి గుడిసెల్లోకి అపార్ట్మెంట్లు ఇస్తాం, ఇండ్లు ఇస్తా అన్నాడు. ఆమె తీసుకొని పోయిండు. ఇంతవరకు ఏది లేదు మాకు.
ఇక్కడ ఒక పేపర్లో కూడా అప్పుడు చూడొచ్చు, సిమ్లా తరహాలో ఇల్లు కట్టిస్తా అని సీఎం కేసీఆర్ ఈ యొక్క భూదేవి నగర్ వాసులు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా ఇక్కడికి వచ్చి హామీ ఇచ్చారు. కానీ ఒక హామీ మాత్రం నెరవేరలేదు. ఆ హామీ హామీలానే ఉంది. కానీ ఇప్పటికైనా కేసీఆర్ తమ పట్ల పట్టించుకొని యొక్క తమ పేదలకు ఇల్లు కట్టించాలి. ఎందుకంటే ప్రతిసారి సీఎం కేసీఆర్ ఇచ్చిన హామీలకు విని తాము ఓట్లు వేస్తున్నాము, కానీ ఎక్కడ కూడా సీఎం కేసీఆర్ మాత్రం పట్టించుకోవట్లేదు. అంతేకాకుండా స్థానిక ఎమ్మెల్యే కూడా తమను పట్టించుకోవట్లేదని చెప్పి కూడా పూర్తిగా ఇక్కడ ఉన్న బస్తీ వాసులు చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే మనతో పాటు చాలా మంది కూడా బస్తీ వాసులు ఉన్నారు. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ కోసం కూడా తాము ఎదురు చూస్తున్నాము. ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తమకు దక్కట్లేదని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. అయితే ఇందులో చూడండి, మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సంబంధించి ఎక్కడ ఇస్తారని చెప్పారు?
సార్ మాకు ఎక్కడ ఇస్తామని చెప్పలేదు సార్.
రెండు ఎ- మాకు ఎక్కడ ఇస్తామని చెప్పలేదు. ప్లస్ ఇంకొకటి, వెనకాలకు పోతే ట్రైన్లు, ముందరకు పోతే బస్సులు. నిన్న కూడా ఒక అతను యాక్సిడెంట్ అయి చనిపోయిండు మ్, రై- ట్రైన్ గుద్ది అక్కడ ముందల స్తంభం దగ్గర నిన్ననే. ఒక కాలు మొత్తం కొట్టుకుపోయింది. అట్లాంటి పరిస్థితి మాది. బాత్రూమ్ కొని కూడా ఇబ్బంది. ఆడోళ్ళు మొగోళ్ళు పోయి ఒక దగ్గర కూర్చుంటున్నాం.
ఇంత దయనీయ పరిస్థితిలో ఉన్నారు. కనీసం బాత్రూమ్ వ్యవస్థ కూడా తమకు లేదు, అసలు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి ఉంది.